లేడీ డాన్ నిడిగుంట అరుణను కోవూరు పోలీసులు ఇవాళ రెండో రోజు విచారించనున్నారు. నిడిగుంట అరుణ గత కొంతకాలంగా కోవూరు పడుగుపాడుకు చెందిన ఓ అపార్ట్మెంట్ యజమాని కత్తితో బెదిరించి చంపబోయిందన్న ఆరోపణలతో జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తోంది. ఒంగోలు సెంట్రల్ జైల్లో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్న విషయం తెలిసిందే. కోవూరులో గిరిజనులకు రుణాలు ఇప్పిస్తామని చెప్పి మోసం చేసిందని, వారి దగ్గర రుణాలు కోసం నగదు వసూలు చేసిందని కోవూరు గిరిజనులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిలో భాగంగా ఆమెను రెండవ రోజు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. దీనికి సంబంధించిన వివరాలు మా ఛానల్ 9 ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు. చెప్పండి జయరాజ్, నిడిగుంట అరుణను ఏ కేసులో కోవూరు పోలీసులు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు?
త్రిష, నెల్లూరు జిల్లాలో సంచలనం కలిగించిన లేడీ డాన్ నిడిగుంట అరుణ వ్యవహారం ఇప్పటి వరకు ఒక ఉవ్వెత్తున లేసింది. ఆమె వ్యవహారాలన్నీ అనేక మీడియాలో ప్రసారమయ్యాయి. అదేవిధంగా పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ప్రస్తుతం లేడీ డాన్ వ్యవహారం సప్పబడిపోయింది. మరోసారి ఆమెని పోలీసు కస్టడీ తీసుకున్నారు. ఇప్పటికే ఒకసారి పోలీసు కస్టడీకి తీసుకొని విచారించారు. ఆమె నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ యజమాని కత్తితో బెదిరించిందన్న కేసులో ఒకసారి ఆమెను పోలీస్ కస్టడీ తీసుకున్నారు. ఆమె ఇంతవరకు ఒంగోలు జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉంది. ఈ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న క్రమంలో మరోసారి ఆమెను గిరిజనుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర 10,000 రూపాయలు వసూలు చేశారని ఆమెపై మరొక ఆరోపణ ఉంది కోవూరు పోలీస్ స్టేషన్లోని. కోవూరు పోలీస్ స్టేషన్లో ఉన్న ఆరోపణతో రెండోసారి ఆమెను పోలీసు కస్టడీ తీసుకున్నారు. ఆ 10,000 రూపాయలు ఇక్కడే వసూలు చేసిందా, ఇంకెక్కడన్నా వసూలు చేసిందా, ఎవరెవరి దగ్గర వసూలు చేసిందా అన్న అంశాలపై ఆరా తీసే అవకాశాలు ఉంది. మొదటి రోజు కస్టడీ పూర్తయింది. మొదటి రోజు కస్టడీకి తీసుకునే లేకి ఆలస్యమైంది. దాదాపు 4 గంటల ప్రాంతమైంది. ఒంగోలు జైలు నుంచి ఆమెను కోవూరుకి తరలించి కోవూరులో విచారణ 2 అవర్స్ మాత్రమే జరిగింది. ఇవాళ రెండో రోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఆమెను ఉంచారు. నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆమె ఉదయం 10 గంటలకే తీసుకొని వచ్చి పోలీసు విచారణ చేసే అవకాశం ఉంది. గిరిజనులు సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఇక్కడ ఉంది. గిరిజనులకు సంబంధించిన రుణాలు ఈమె ఎలా ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది అన్న విషయాలపై ఆరా తీసే అవకాశం ఉంది. ఆమె వైసీపీ గవర్నమెంట్లో ఈ ప్రక్రియకు పాల్పడింది. ఈ ప్రక్రియ విషయంలో ఎవరెవరు దీన్ని వెనుకున్నారు, ఎవరైనా ఎమ్మెల్యేలు ఉన్నారా, లేకపోతే రాజకీయ నాయకులు ఉన్నారా, లేకపోతే వైసీపీ నేతలు ఉన్నారా అన్న విషయాన్ని పరిశీలించే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఆరా తీసే అవకాశం ఉంది. ప్రస్తుతం తెలుగుదేశం గవర్నమెంట్లో అనేక మంది ఎమ్మెల్యేలతో ఈమెకి సంబంధాలు కూడా ఉన్నట్టు దాదాపుగా తెలుస్తుంది. ఇప్పటికీ అనేక వీడియోలు బయటకు వచ్చి అనేక రకాలైన ఆరోపణలు ఈమె లేడీ డాన్గా చిత్రీకరించే ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. అయితే పోలీసులు మాత్రం దీని మీద ఎలాంటి నోరు విప్పలేదు. ఈ కేసుకు సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ పోలీసు ఇవ్వకపోవడం గమనార్హం. అయితే పోలీసులే ఈమెతో మిలాఖత్ అయ్యారా లేకపోతే ఏందనేది అర్థం కాలేదు. అయితే
ఆమెను ఎవరు విచారించనున్నారు? ఎప్పటికీ కస్టడీ పూర్తయ్యే అవకాశాలున్నాయి జయరాజ్?
లేడీ డాన్ అరుణను విచారిస్తున్న వ్యవహారంలోనే ఎస్పీ కృష్ణకాంత్ ఇక్కడి నుంచి బదిలయ్యారు. ఆమె స్థానంలో అజితా వేజెండ్రావు వచ్చారు. అజితా వేజెండ్రావు వచ్చిన తర్వాత ఆమె లేడీ ఈమె లేడీ కావడం వల్ల ఆమెను విచారించే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం ఈ వ్యవహారంలోనే లేడీని ఇక్కడ తీసుకువచ్చినట్టు ఎస్పీగా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆమె విచారిస్తుందా లేదా అన్న విషయం కూడా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం రెండో రోజు విచారణకు ఆమెను కోవూరు పోలీసులకు తరలించే అవకాశాలు ఉన్నాయి. త్రిష.
ఏ ఏ కేసులో అరుణ నిందితురాలుగా ఉన్నారు?
త్రిష, ఈ మీద ఇప్పటి వరకు కోవూరు పోలీస్ స్టేషన్లో 2 కేసులు మాత్రమే నమోదైనట్టు తెలుస్తుంది. 2 కేసులు నమోదయ్యాయి కూడా. ఈ 2 కేసుల్లో విచారణ జరుగుతుంది. అదేవిధంగా జగదీష్ అనే వ్యక్తి శ్రీకాంత్తో ఫోన్లో మాట్లాడిన వ్యవహారం ఈ మధ్యకాలంలో హల్చల్ చేసింది. జగదీష్ అనే వ్యక్తి శ్రీకాంత్తో ఎలా ఫోన్లో మాట్లాడు, ఎందుకు ఫోన్లో మాట్లాడాడు అంటే, అరుణ నుంచి మాకు రక్షణ కల్పించండి, అరుణ వల్ల నాకు ప్రాణహాని ఉంది, ఈ నేపథ్యంలో మీరు చెప్తే అరుణ స్లో అవుతుంది కాబట్టి మీరు చెప్పాలని శ్రీకాంత్ను జగదీష్ అనే రౌడీ షీటర్ అర్థించాడు. సెంట్రల్ జైల్లో శ్రీకాంత్ అనే వ్యక్తి జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. జీవిత ఖైదు అనుభవిస్తున్న క్రమంలో శ్రీకాంత్ జీవిత ఖైదుగా ఉండి నెల్లూరు సెంట్రల్ జైలుని ఆయన కంట్రోల్లో పెట్టుకున్నారు. ఈ క్రమంలో నెల్లూరు సెంట్రల్ జైలుని ఆయన కంట్రోల్లో పెట్టుకొని బయట ఉండే అనేక వ్యవహారాలు నడిపాడు. ఆ వ్యవహారాలన్నిటికీ ఇన్ఛార్జిగా అరుణ నియమించారు. ఇక్కడ రౌడీ షీటర్ల మధ్య విభేదాలు వచ్చాయి. ఈ విభేదాలు వచ్చిన నేపథ్యంలోనే అరుణ అనేక మంది రౌడీ షీటర్లను బెదిరించిందని, అదేవిధంగా నెల్లూరు మార్కెట్కి చెందిన జగదీష్ను కూడా చంపేస్తామని బెదిరించిందని, అదేవిధంగా కపాడిపాలెంలో కొంతమంది రౌడీ షీటర్లను వెంటేసుకొని జగదీష్ హత్యకు స్కెచ్ చేసిందని దీని సారాంశం. ఈ వీడియోలు కూడా ఈ మధ్యకాలంలో మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసింది. అయితే దీంతో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు శ్రీకాంత్, జగదీష్లు కలిసి ప్లాన్ చేశారని మరొక వీడియో రిలీజ్ అయింది. ఇదేంటంటే ఒక హోటల్లో కూర్చొని కోటంరెడ్డి హత్యకు ప్లాన్ చేశారు జగదీష్, అదేవిధంగా మహేష్, మరికొందరు. వీళ్ళందరూ కలిసి అరుణకు నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేట వైసీపీ టికెట్ ఆఫర్ చేసేటట్టు కోటంరెడ్డిని అంతమొందించేందుకు కూడా ప్రయత్నం చేసినట్టు ఈ వీడియో బయటకు వచ్చింది. దీనిపై ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఆరోపణ చేశారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచే ఈ ప్లాన్ జరిగిందంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. ఈ ఆరోపణలన్నిటి మీద కేసు రూపంలో అయ్యాయా, లేదా ఈ ఉత్త ఆరోపణలేనా, లేకపోతే మీడియాలోనూ హల్చల్ చేస్తున్న విషయమా, దీని వెనక ఎవరైనా ఉన్నారన్న విచారించాల్సిన అవసరం ఉంది. అరుణపై ప్రస్తుతం 2 కేసులే ఉన్నాయి. దాదాపుగా పోలీసులు వైఖరి ఏంటంటే, ఒకవేళ బెయిల్ వచ్చే క్రమంలో పోలీసులు పోలీస్ కస్టడీ అడుగుతారు. అరుణకు ఈ కేసులో బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఏదైనా పోలీసు కస్టడీ అడిగారన్న అనే అనుమానాలు కూడా ప్రముఖుల్లో వస్తున్నాయి. అదేవిధంగా ఈ బాధితులు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. బంగ్యాకు సంబంధించి, అదేవిధంగా గాంజాకు సంబంధించిన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. దాని వాటి మీద కేసుల రూపంలో నమోదు చేశారా లేదన్న విషయం ఇంతవరకు పోలీసులు బయటపెట్టలేదు. పోలీసులు బయటపడితేనే ఈ విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది తప్ప, లేకపోతే అరుణ సురక్షితంగా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అరుణ పోలీసు విచారణలో ఎలాంటి నోరు విప్పలేదు. పోలీసులు నోరు పారేసుకోవడం తప్ప, ఆమెను విచారించడం తప్ప పోలీసులకి ఆఫర్ ఇచ్చింది అరుణ అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ విచారణ ఎలా కొనసాగుతుందో వేచి చూడాలా త్రిష.